ధరణిపై ఫోరెన్సిక్ ఆడిట్ మొదలు కానుంది. కేంద్ర ప్రభుత్వ అదే కేరళలోని ప్రభుత్వ సంస్థ అయిన KSAAICకి బాధ్యత అప్పగిస్తున్నారు అనమాట. ప్రయోగాత్మక సిద్దిపేట, సిరిసిల్ల జిల్లాలో ఈ ఆడిట్ నిర్వహిస్తున్నారు. 2014-23 మధ్య 2023 మధ్య లక్షలాది ఎకరాలు అటవీ, దేవాదాయ, వక్ఫ్ భూదాన భూములు చేతులు మారినట్లు ఆరోపణలు ఉన్నాయన్నమాట. రాష్ట్రంలో అసైన్ భూములు 22.68 లక్షల ఎకరాలు ఉండగా ఇవి కూడా మాయమైపోయాయి. 2017 సెప్టెంబర్ భూ రికార్డుల నవీకరణకు ముందు పట్టా భూములు 1.30 కోట్ల ఎకరాలు ఉంటే 2020 అక్టోబర్ 23 నాటికి ఈ లెక్క 1.55 కోట్ల ఎకరాలకు చేరింది. అంటే పట్టా భూముల జాబితాలు ఏకంగా 25 లక్షల ఎకరాలు అదనంగా రికార్డు అయింది. ఈ 25 లక్షల ఎకరాలు అటవీ భూముల లేక దేవాదాయ భూముల, వక్ఫ్ భూముల అనేది తేలాలంటే ఫోరెన్సిక్ ఆడిట్ తప్పనిసరిగా ప్రభుత్వం భావించిందన్నమాట. భూముల లెక్కలపై అనేక అనుమానాలు ఉన్నట్లు రికార్డుల నవీకరణ అనంతరం 2020 ధరణి పోర్టల్లో ఎక్కించేశారు. భూముల లెక్కలపై అనేక అనుమానాలు ఉన్న రికార్డుల నవీకరణ అనంతరం 2020 ధరణి పోర్టల్ ఎక్కించేశారన్నమాట. రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ జరిగిపోయాయి. లెక్క తేలని ప్రభుత్వ అటవీ, దేవాదాయ, అసైన్ భూమి వివరాలు తెలుసుకోకుండా మ్యూటేషన్ చేసేయాలని గత ప్రభుత్వం నిర్ణయించడంతో ఆయా భూములు శాశ్వతంగా అటవీ, దేవాదాయ, వక్ఫ్ భూముల రికార్డు నుంచి కనుమరుగయ్యే పరిస్థితి తలెత్తిందని కూడా వాదన ఉంది. వందల ఎకరాల భూదాన భూముల రికార్డులు ట్యాపర్ అయినట్లు వార్తలు రావడంతో ఆ వివరాలు తేల్చేందుకు ప్రస్తుతం CCLA ఓ అధికారిని కూడా ప్రభుత్వం నియమించింది. రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి 2023 కాంగ్రెస్ అధికారం చేపట్టే వరకు జరిగిన రిజిస్ట్రేషన్ నుంచి భూములు ఎవరి చేతుల్లోకి మారాయో ఆ వివరాలు ప్రజల ముందు పెడదామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో ఫోరెన్సిక్ ఆడిట్కు ప్రాధాన్యత ఏర్పడనమాట. ఈ అంటే KSAAS అనమాట. ఇదంటే ఇది కేరళ ప్రభుత్వ సంస్థ అయిన Kerala security audit and assurance KSAA ఈ ఆడిట్ నిర్వహిస్తుంది అన్నమాట. ఈ KSAAC 2 జిల్లాల ఫోరెన్సిక్ ఆడిటింగ్ నివేదికను 4 నెలల ప్రభుత్వానికి అందిస్తుంది అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సిరిసిల్ల, సిద్దిపేటని ఇది 4 నెలలు చెప్తుంది అనమాట. ఇది ధరణి పోర్టల్ నిర్వహణ లోపాలు, నిర్వహణ చేపట్టిన టెట్రాసిస్ సంస్థ ఇచ్చిన రికార్డుల ఆధారంగానే ఆడిట్ చేయనట్లు సమాచారం. ఈ మొత్తం వ్యవహారాన్ని 4 నెలలు ముగించి ఆ తర్వాత 2-3 నెలలు మిగిలిన జిల్లాల్లో భూ రికార్డును ఆడిట్ చేయగలనట్లు తెలుస్తుంది. మొత్తం మీద డిసెంబర్ నాటికి ఫోరెన్సిక్ ఆడిట్ ప్రక్రియ పూర్తి చేసి ప్రభుత్వానికి నివేదిక అందించేలా కేరళ సంస్థ ప్రతిపాదనలు ఇచ్చినట్లు సమాచారం.
ధరణి పోర్టల్ ఆధారంగా జరిగిన అక్రమాలపై నిగ్గు తేల్చేందుకు ఫోరెక్స్ ఆడిట్ మొదలు కానుందన్నమాట. కేరళ ప్రభుత్వ సంస్థ అయిన కేరళ సెక్యూరిటీ అండ్ అష్యూరెన్స్ ఈ ఆడిట్ నిర్వహించనుంది. 2020 అక్టోబర్ నుంచి 2023 డిసెంబర్ వరకు జరిగిన ధరణి లావాదేవీలు, ముఖ్యంగా హైదరాబాదు హెచ్ఎండిఏ పరిధిలో నిషేధిత జాబితాల భూములను సాఫ్ట్వేర్ అనుకూలంగా మార్చుకుని రాత్రికి రాత్రి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకునే వ్యవహారంపై శాస్త్రీయ విచారణ చేయించాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసింది. ఈ నేపథ్యంలో విదేశీ సంస్థలు కాకుండా స్వదేశీ సంస్థల ద్వారా ఆడిట్ చేయాలని కూడా టెండర్లు పిలిచింది. 4 సంస్థలు టెండర్లో పాల్గొనగా కేరళకు చెందిన KSAAC వైపు ప్రభుత్వం మొగ్గు చూపింది. సెక్యూరిటీ ఆడిట్, ఫోరెక్స్ ఆడిట్ కోసం రెవెన్యూ రికార్డును అప్పగించాలని సదరు సంస్థ కోరగా రికార్డుల గోప్యత గురించి హామీని ఇవ్వాలని ప్రభుత్వం కోరింది. ఈ నేపథ్యంలోనే ఆడిట్ నిర్వహణకు 80 లక్షలకు పైగా ఖర్చు అవుతుందని KSAAC coat చేయగా అంత మొత్తం ఇవ్వలేమని పునఃపరిశీలన చేసి మరో ప్రతిపాదన ఇవ్వాలని కోరినట్లు తెలిసింది. దీనిపై సంస్థ రెవెన్యూ మంత్రి ఉన్నతాధికారి స్వర్ణమాల భేటీ అయింది. తొలుత 2 చిన్న జిల్లాలు ఎంపిక చేసుకుని వచ్చిన ఫలితాల ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆడిట్ నిర్ణయించాలని ప్రభుత్వం సూచించింది. దీంతో సిద్దిపేట, సిరిసిల్ల జిల్లాలో ప్రయోగాత్మక ఫోరెన్సిక్ చేసేందుకు KSAA సిద్ధమైనట్టు తెలిసింది. అందుకు అవసరమైన రికార్డులను CCLA అధికారులకు సంస్థకు అప్పగించిన సమాచారం అన్నమాట. ఈ విధంగా ఫోరెక్స్ ఆడిట్ చేస్తే ఈ భూములు 2014 నుంచి 2023 మధ్యకాలం లక్షలాది ఎకరాల అటవీ, దేవాదాయ, వక్ఫ్ భూదాన భూములు ఎలా చేతులు మారాయి, అసైన్ భూములు ఉన్న 23 లక్షల ఎకరాలు ఏ విధంగా మాయమైపోయి అన్నీ మనకు బయట తెలుస్తాయి అన్నమాట. అలాగే ఇంతకుముందు 1,30,00,000 ఎకరాలు ఉన్నది 1,55,00,000 ఎకరాలకు చేరిందనమాట పట్టా భూములు. ఇది కూడా లెక్కలన్నీ మొత్తం అన్నీ తెలుస్తాయని అనుకుంటున్నారు. ఈ విధంగా తెలంగాణలో ఒక రికార్డుల విప్లవం, ఆడిట్ విప్లవం జరగనుందన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.